ఇప్పుడు నేను ఆదోని ప్రభుత్వ ఆసుపత్రి ఏరియా హాస్పిటల్కి వచ్చాను ఇక్కడ నాగసేన అనేటువంటి ఒక కార్యకర్త తెలుగుదేశం కార్యకర్త తెలుగుదేశం కార్యకర్త ఈరోజు హాస్పిటల్లో ఉన్నాడని తెలిసి గాయాల పాలయ్యాడని చెప్పి నేను వచ్చి ఇక్కడికి వచ్చాను ఇతను చెబుతుంది ఏంటంటే నిన్న నేను ఎమ్మెల్యేగా గెలిచినకు బయటకు వచ్చి టపాసులు కాల్చుకుంటా ఉన్నాము ఇంటి దగ్గరే లేదా సంబరాలు చేసుకుంటా ఉన్నాము ఇంటి దగ్గరే బయట ఎవరికి ఇబ్బంది కరిగించని రీతిలో చేస్తూ ఉన్నాం అయినప్పటికీ కూడా అది ఓర్వలేనటువంటి అక్కడ కౌన్సిలర్ చిన్న అతని అనుచరులు అందరూ కూడా వచ్చి వీళ్ళ తమ్ముడు మీ పేరేంటమ్మా నటరాజు మీద దౌర్జన్యం చేయబోయారు దాని ఆ ఆపడానికి నేను వెళ్ళాను సో మా ఇద్దరినీ కూడా కొట్టడానికి ప్రయత్నం చేశారు నేను అడ్డుపడినందుకు నన్ను తీవ్రంగా గాయపరిచినారు నేను హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది నేను పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాను అయినప్పటికి కూడా పోలీసులు ఇప్పటిదాకా ఎవరిని అరెస్ట్ చేయలేదంటా ఉన్నారు కేసు నాకు పెట్టండి అని చెప్పినారు తూతూ మంత్రంగా ఏదో కేసు పెడతారనే కంగారుగా ఉంది నాకు ఏదో నా నా మీద దాడి చేసిన కేసు కాకుండా ఏదో చిన్న పెట్టి కేసు పెట్టేసి వాళ్ళని కాపాడుతారేమో అని నాకు బాధగా ఉంది సార్ అని ఈ చెప్తా ఉన్నాడు ఇతను ఇతను నిజంగా మీరు ఆలోచన చేయండి ఇప్పుడు ఇతను తప్పింది రాజకీయంగా పోట్లాడింది నేను రాజకీయంగా విమర్శలు చేసింది మేము దాన్ని ఏదైనా రాజకీయ విమర్శలు రాదే రా ఇప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు సర్వసాధారణంగా రాజకీయ విమర్శలు చేసుకుంటాం అదే వ్యక్తిగతం కాదు ఎవరి మీద కూడా ఈరోజు ఇతన్ని వ్యక్తిగతంగా కొట్టాల్సిన అవసరం వచ్చింది ఎవరైనా నేను మళ్ళీ చెప్తాను కొట్టాల్సి వస్తే నన్ను కొట్టండి నేను కదా వైఎస్ఆర్సీపీ నాయకులు తిట్టింది నేను కదా వైఎస్ఆర్సీపీ విధానాలను విమర్శించింది నేను కదా మీకు చేతనైతే నన్ను కొట్టండి చేతనైతే నన్ను గాయపరచండి హాస్పిటల్ పడుకోబెట్టండి అంతేగాని పాపం కార్యకర్తలు ఎవరైతే జెండా మోసి పార్టీ పార్టీని నిలబెడతా ఉంటారో ఏదో మేము గెలిచామని వాళ్ళు సంబరాలు చేసుకుంటారు మేము మేము వినామని వాళ్ళు బాధపడతా ఉంటారు వాళ్ళ మీద దాడి చేసి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఆ ఈ సంస్కృతి మారాల అన్ని రాజకీయాలతో ముడిపెట్టే సంస్కృతి మారిపోవాలి రాజకీయాలంటే ఎవరి రాజకీయం వాటి చేసుకునే స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది ఇంకొకరి మీద రాజకీయంగా కక్ష కట్టడం కానీ రాజకీయంగా భౌతిక దాడులు చేయడం కానీ నేను ఏమాత్రం సహించను నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా ఇది పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అని చెప్తా ఉన్నాడు పోలీస్ కంప్లైంట్ ఇస్తే తప్పనిసరిగా పోలీసుల్ని కూడా ఎంక్వైరీ చేస్తాను పోలీసులు కూడా అర్థం చేసుకోవాలి కేసుని ఒక ఒక బాధితుడు వచ్చి కేసు పెట్టినప్పుడు తప్పనిసరిగా ఆ కేసును విచారించి బాధితుడికి తగిన న్యాయం చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది ఏదో తప్పుడు కేసులు పెడతామనే కాదు ఉన్న ఉన్నది ఉన్నట్టుగా ఇతనికి జరిగిన అన్యాయానికి ఇతను జరిగినటువంటి ఎమ్మెల్సీని దృష్టిలో పెట్టుకొని డాక్టర్ల దగ్గర సర్టిఫికెట్లు తీసుకొని తక్షణమే ఆ చందు అనేటువంటి చిన్న అనేటువంటి చిన్న అనే వైఎస్ఆర్సిపి కౌన్సిలర్ అట అతన్ని అత అనుచరులని ఏది ఎందుకైతే దాడి చేసి అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని నేను పోలీసులకు చెప్తా ఉన్నాను కేసులకు సంబంధించినటువంటి పారదర్శకత మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది ఆదోనిలో తప్పనిసరిగా జవాబుదారితనం ఉంది ప్రజలకి ప్రజలకు అన్యాయం జరిగితే వాళ్ళ మీద దాడి జరిగితే కాపాడాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది కాపాడించే బాధ్యత మాకు కూడా ఉంటుంది కాబట్టి ఈరోజు నేను ధైర్యంగా చెప్తా ఉన్నాను నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు తమ్ముడు నువ్వు మొదట కోలుకో ఆ కేసు ఎక్కడికి పోదు తప్పనిసరిగా కేసు పెడతారు వాళ్ళని అరెస్ట్ చేస్తారు చట్టపరంగా వాళ్ళ మీద ఏమేమి చర్యలు తీసుకోవాలో తప్పనిసరిగా తీసుకుంటామని మీకు హామీ ఇస్తా ఉన్నాను పోలీసులు తప్పనిసరిగా ఈ కేసును సీరియస్గా తీసుకుంటారని ఎన్నికల కేసుని ఈ ఈ కేసులో తీసుకునేటువంటి చర్యలు మిగతా వాళ్ళకు గుణపాఠం కావాలి ఈ ఈ కేసులో ఏ విధంగా మనం రియాక్ట్ అవుతామో ఈరోజు ఈ కార్యకర్తకి జరిగింది ఇంకో రేపు ఇంకో కార్యకర్త ఇలాగే జరుగుతూ పోతే పార్టీలో కార్యకర్తలు ఎందుకు పనిచేస్తారు పార్టీలో కార్యకర్తలు ఏ పార్టీ అయినా కావచ్చు కాక కక్షలు ఉండరాదు అని నేను కోరుకుంటాను కార్పణ్యాలు భౌతికమైన దాడులు ఉండకూడదని వ్యక్తిగతంగా నేను భావిస్తాను అవన్నీ ఆ దోనిలో నడవు అని చాలా స్పష్టంగా చెప్తాను ఎవరైతే గూండాలు రౌడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సీరియస్గా హెచ్చరిస్తూ ఉన్నాను అయిపోయినాయి ఎలక్షన్లు అయిపోయినాయి నేను ఎమ్మెల్యే గెలిచాను ఇద్దరు ఎవరో ఒకరే గెలుస్తారు ఇద్దరు గెలవరు కదా ఒకరు గెలిస్తే ఒకరు ఓడిపోతారు సర్వసాధారణమది మళ్ళీ సాధ్యమైతే రాజకీయంగా పోట్లాడుకోవాలి రాజకీయ విమర్శలు చేసుకోవాలి తప్ప మళ్ళీ చెప్తా ఉన్నాయి రౌడీ మూకలకు కానీ మేము ఇన్ని రోజులు నడిచింది కదా ఆధునిలో మేము ఆడింది ఆట పాడింది పాట మేము ఎవడన్నా కొట్టేస్తాము ఎవరి మీద దాడి చేస్తాం ఎవడి మీద దౌర్జన్యం చేస్తాం వాడి మీద దౌర్జన్యం చేసినా కూడా మా మీద కేసులు పెట్టరు కేసులు పెట్టాల్సి వస్తే కూడా ఏదో చిన్న కేసు పెట్టేసి మమ్మల్ని ఇళ్ళకి పంపిస్తారు అల్లుళ్ళగా చూసుకుంటారు అవన్నీ నడవుగాక నడవు ఆ ధోనిలో ఆ చట్టం పోయింది చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఉండేటువంటి చట్ట పరిస్థితులు నేను ఈరోజు తప్పనిసరిగా తీసుకొస్తాను ఈ బాధ్యత తగిన న్యాయం చేస్తానని మాత్రం గట్టిగా చెప్తాను ధైర్యంగా ఉన్నాను